పొదలకూరులో వైభవంగా హనుమాన్ జయంతి ఉత్సవ వేడుకలు. రజక జనసేన సంఘం ఆధ్వర్యంలోని ప్రత్యేక పూజలు. పొదలకూరులోని హనుమాన్ జయంతి అనంతరం వారోత్సవాలలో భాగంగా పన్నెండవ మంగళవారం రజక జనసేవా సంఘం వారిచే విశేష పూజలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఆయన వీర అభయ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంజనేయ స్వామి దయ వల్ల రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని, స్వామి దయ వలన పుష్కలంగా వర్షాలు పడి రాష్ట్రమంతా బాగుండాలని కోరుకున్నానన్నారు. ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో ప్రతి ఏటా పద్నాలుగు మంగళవారాలు హనుమాన్ జయంతి ఉత్సవాలు నిర్వహించడం గొప్ప విషయమన్నారు.
రమతి రమదేశ్య వర్షే వర్షే ప్రయుక్తం శ్రీ మహావిష్ణు స్వరూపస్య
ఐదు నిమిషాలు ఉండు సారాలు ఉన్నారు బయట. ఐదు నిమిషాలు ఉండు.
పొదలకూరు మండలంలో పొదలకూరు టౌన్లోని వీర అభయ ఆంజనేయ స్వామి ఉభయాలకు వచ్చాము. టోటల్గా పదమూడు ఉభయాలు, పదమూడు మంగళవారాలు జరుగుతాయి. చాలా వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పదకొండో మంగళవారం మన రజక సోదరులకు సంబంధించి వాళ్ళు ఏర్పాటు చేస్తున్న పన్నెండో మంగళవారం ఉభయం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది స్వామి గారిని దర్శించుకోవడం, ఆయన ఆశీస్సులు తీసుకోవడం. ఆయన చల్లని చూపు మన రాష్ట్రం మీద, మన సర్వేపల్లి మీద, ముఖ్యంగా పొదలకూరు పొదలకూరు ప్రజల మీద ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మన రాష్ట్రంలో మంచి రోజులు మొదలైనవి. మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. నిన్నే చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు వచ్చి తొమ్మిది కంపెనీలని స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా సోమశిలకు కూడా వచ్చారు, సోమశిలను పరిశీలించారు, ఏ విధంగా రిపేర్లు చేయాలో కూడా చూశారు. సో పని చేసే ప్రభుత్వం, సోమిరెడ్డి గారి రిక్వెస్ట్ మీదే వచ్చి ఆ పని కూడా చేసిపోయారు. అది షెడ్యూల్లో లేదు, అది ఒక శ్రీ సిటీ వరకే ఉండింది. బట్ సోమిరెడ్డి గారు ఆయన్ని రిక్వెస్ట్ చేసుకొని తీసుకొచ్చుకున్నారు. ఆ సోమశిలలో రిపేర్ ప్రోగ్రాంలు ఇమీడియట్ గా మొదలు పెడతామని చెప్పారు. మన ప్రభుత్వం మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పి బాబు గారు ప్రూవ్ చేశారు. త్వరలో మరిన్ని కంపెనీస్ రాబోతున్నాయి, క్యూ కట్టున్నాయి. ఇంటర్నేషనల్ గా కంపెనీస్ వచ్చి మనకి మన యువతకి ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారని ప్రామిస్ చేశాము. ఆ ప్రామిస్ కూడా నిలబెట్టుకునే పనిలో బాబు గారు, లోకేష్ అన్న మునిగి ఉన్నారు. అదేవిధంగా మన సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి గతంలో జరిగిన అరాచకాలన్నిటికీ సంబంధించి ఖచ్చితంగా ఒక రిపోర్ట్ తీసుకుంటారు. సోమిరెడ్డి గారు ఆల్రెడీ ఎస్టీ ఎస్టీ ఇళ్లకి సంబంధించిన స్కామ్కి సంబంధించి ఆల్రెడీ జరుగుతూ ఉంది, ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ముత్తుకూరు పంచాయతీలో జరిగిన అవకతవకల గురించి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. మేము ఏదైతే ఎలక్షన్లో చెప్పామో అన్ని అవకతవకల మీద ఎంక్వైరీ చేయిస్తాము. ఖచ్చితంగా ఆ మోసాలు చేసిన వాళ్ళందరి దగ్గర నుంచి ప్రతి రూపాయి కక్కిస్తాము. మన సర్వేపల్లి నియోజకవర్గానికి బాగుపరుచుకునే దానికి సోమిరెడ్డి గారు అహర్నిశలు పనిచేస్తా ఉన్నారు. ఆయనకి సపోర్ట్ గా మేమందరం కూడా కార్యకర్తలు అందరం కష్టపడి పనిచేసి సర్వేపల్లి ప్రజలకి న్యాయం చేస్తాం. Thank you so much.